బాబాయ్ గారు మీ పేరండి?
నాగుల మీరండి.
నాగుల్ మీరా గారు. ఎలా ఉందండి మరి ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు వచ్చి సుమారుగా ఒక ఎనిమిది తొమ్మిది నెలలు అయితే అవుతుంది కదా, ఎలా కొనసాగుతుంది అనుకుంటున్నారు ప్రభుత్వం?
ప్రభుత్వం బాగానే ఉంది. ఏంటంటే పంటలు బాగానే ఉన్నాయి, రైతుకి దెబ్బ, ధర లేదు, మిరగాయల ధర లేదు, పదివేలు పదకొండు వేలు.
ఉమ్, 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 ఉమ్.
ఖర్చు ఎంత అవుతుంది? ఎకరానికి రెండు లక్షలు అవుతున్నాయి. మీ ఎకరానికి రెండు లక్షలు అవుతుంది పెట్టుబడి.
ఎకరానికి ఉమ్.
దాన్ని మిగిలేది ఏం లేదు. కూలి ఐదు వందలు, మిగిలేది ఏం లేదు.
కూలి ఐదు వందలు అవుతుంది. ఉమ్, ఉమ్,
చంద్రబాబు వచ్చి పింఛను బాగానే ఇస్తాడు, ఇళ్ళకి తెచ్చిస్తాడు, ఇళ్ళకి తెచ్చిస్తాడు.
ఉమ్,
rythu bharosa వేయలేదు, అమ్మ ఒడి వేస్తాను అది వేయలేదు.
ఉమ్, ఉమ్.
ఆయన తొమ్మిది పథకాలు చెప్పాడు, తొమ్మిదిలో ఐదు చేశాడు చంద్రబాబు.
ఎవరు? చంద్రబాబు, జగన్?
చంద్రబాబు తొమ్మిది చెప్పాడు, తొమ్మిదిలో ఐదు చేశాడు.
ఏమేం చేశారంటారు?
అన్న అమ్మ అన్న అన్న పెడుతుండా, అన్నం పెడుతుండా, అన్న క్యాంటీన్ పెడుతుండా, మరి గ్యాస్ సిలిండర్ ఇచ్చాడా, మరి rythu bharosa ఇది పింఛన్ ఇస్తుండా, మూడు ఆ బస్సులు వడ్డీ వదిలిపెట్టలేదు.
అన్నా క్యాంటీన్లు, ఆ, ఆ, మూడు. ఆ.
అదన్ను ఇంకా ఉసుకే ఉసుకెత్తండా వస్తుంది.
ఉచిత ఉసుక వస్తుందా? ఉమ్, ఓకే.
అవి మటుకి బాగా చేశాడు, పంటలు బాగానే ఉండయి, నీళ్లు బాగానే వస్తున్నాయి, రైతు దెబ్బతింటుండు, రేటు లేదు.
ఉమ్. అంటే రైతులకి రైతులకి ఈయన వచ్చిన ప్రతిసారి ఇలానే జరుగుతుంది, ఈయన వస్తే రైతులకు మంచిగా ఉండదని వైసీపీ వాళ్ళు చెప్తున్నారు కదా.
మంచిగా ఏముంటుంది, దండగ వస్తుంది, రైతుకి దండగ వస్తుంది.
ఆ, ఆ,
పంటలు బాగానే ఉండయి, ఆయన రావటం పాదం పెట్టాడు, పంటలు బాగానే ఉండయి, మందులు తగ్గలేదు.
ఉమ్, ఉమ్,
రేటు మందు కట్ట చూస్తే ఎంత, పద్నాలుగు వేలు పద్నాలుగు వందలు ఉంటుంది, పద్నాలుగు వందలు ఉంటుంది మందు కట్ట.
ఉమ్, ఉమ్, ఉమ్.
మరి దానికి రైతు దెబ్బే కదా, దెబ్బే కదా.
రైతులకు దెబ్బేనంటారు. ఓకే.
చంద్రబాబు చేశాడు, బాగానే చేశాడు, కాదని అనలేదు.
ఉమ్, ఉమ్,
పింఛన్ ఇళ్ళకి తెచ్చి ఇస్తుండు. అవి మటుకి అమ్మ ఒడేయలేదు, అవి rythu bharosa వేయలేదు అని జనం తనకలాడుతున్నారు.
ఉమ్, ఉమ్.
అది
ఇప్పుడు ఈ rythu bharosa కూడా జగన్మోహన్ రెడ్డి గారి టైంలో పదమూడు వేల ఐదు వందలు ఇస్తే ఈయన వచ్చిన తర్వాత ఏకంగా ఇరవై వేలు అన్నారు. ఆ ఇరవై వేల సంగతి ఏంటంటారు ఇంకా?
అసలు వేయలేదుగా.
ఉమ్,
ఎప్పుడు ఇచ్చాడు? మోడీ వేశాడు, మూడు మాటలు వేశాడు మోడీ, మూడు మాటలు మూడు రోజులు ఆరు వేలు వేశాడు మోడీ.
ఉమ్, ఉమ్, ఉమ్,
చంద్రబాబు రూపాయి వేయలేదు. అది rythu bharosa అన్నది చంద్రబాబు వేయలేదు ఇప్పటికి.
ఉమ్. ఇప్పటికి
ఇప్పుడు వచ్చి ఎంత పది నెలలు అవుతుంది, ఇంకా రెండు నెలల్లో వేస్తాడేమో, వేస్తే వేయవచ్చు.
అవును. ఉమ్,
దాన్ని మనం ఏం చేద్దాం, ప్రభుత్వం దెబ్బతింటుంది కదా.
ఉమ్.
అది
తల్లికి వందనం అని చెప్పారు కదండి, ఇప్పుడు ఎంతమంది పిల్లలు?
తల్లికి వందనం అని వేయలేదండి, అది కూడా వేయలేదు.
అది కూడా రాదు. అంటే వదులుతారంటారా రేపు ఉగాదికి కొన్ని పథకాలు అన్నారు.
వదులుతా అన్నాడు, మరి వదులుతాడో లేదో, వదులుతానన్నాడు.
ఉమ్, ఉమ్.
తల్లికి వందనం ఇంట్లో ఆడపిల్లలు ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది అంత పదిహేనులు వేస్తా అన్నాడు, పదిహేను వందలు నెలకి వేస్తా అన్నాడు, వేయలేదు, రూపాయి వేయలేదు.
పదిహేను వందలు నెలకి. అవును. ఉమ్.
అదే ఇప్పుడు జనానికి అది మంట.
ఓకే. మంట.
అది పింఛను బాగానే ఇస్తుండు, ఐదు పథకాలు వాటికి చేశాడు, తొమ్మిది చెప్పాడు, ఐదు చేశాడు, ఇంకా నాలుగు చేయాలా, చేస్తాడు, టైం ఉండాలి కదా.
ఆ, ఆ, ఆ. ఇంకా చేస్తారంటారు, టైం ఇచ్చి చూడాలి. ఓకే.
ఓకే.
మే నెలలో ఆయన జగన్ ఉన్నప్పుడు మూ రెండు వేల కోట్లు ఇస్తే ఈయన నాలుగు వేల కోట్లు ఇస్తాడు నెలకి.
హ్మ్. ఆ!
నెలకి నాలుగు వేల కోట్లు పింఛను ఇస్తుండే, ఈయన పెంచాడు.
అవును.
ఆయనేమో రెండు వేలు, పాతిక వందలు, మూడు వేలు ఇచ్చాడు.
ఏదైనా టైం ఇచ్చి చూడాలంటారు.
టైం ఇవ్వాలా, టైం ఉండాలి కదా.
ఓకే.
ఆయన మటుకి ఇంట్లో తెచ్చి ఇచ్చానికి ఉండే డబ్బులు. ఎవరు అప్పు తెత్తేనేగా ఆయన ఇచ్చేది.
అంతే కదా! ఓకే. Thank you.
ఖజానా లేదు అది.